నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఐదు వారాలు దాటిపోతున్నటువంటి పరిస్థితి. ఇక ఈ ఐదు వారాలలో రివ్యూల మీద రివ్యూలు చేస్తున్నారు, కానీ ఇక సంపదను ఎట్లా సృష్టించాలనే దానిపైన, అలాగే ఇచ్చినటువంటి హామీలను ఎట్లా అమలు చేయాలనే దానిపైన ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రణాళిక రచించట్లేదని ప్రతిపక్ష నాయకులు అయితే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. మనతో పాటుగా మాట్లాడడానికి హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy ఉన్నారు. అన్న, ముందుగా నమస్తే.
నమస్కారం.
మీరు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అధికారులు ఎమ్మెల్యే ప్రోటోకాల్ను అనుసరించకుండా రాత్రికి రాత్రి పోయి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతున్నారు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంచుతున్నారు, ఇట్లా నడుస్తుందని చెప్తున్నారు. నిజంగానే అట్లా నడుస్తుందా? అధికారులు మీకు ప్రోటోకాల్ ఇవ్వట్లేదా?
నేను నేను యాక్చువల్గా ఒక ఎమ్మెల్యేగా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈ ప్రభుత్వం ఇచ్చిన చెక్కులు కూడా కాదు, అవి కేసీఆర్ గారు ఇచ్చిన చెక్కులు. ఆ లక్ష నూట పదహారు రూపాయలని మేము ప్రజలకు ఇవ్వాలని నేను ఒకరోజు ప్రోగ్రాం పెడితే అక్కడున్న మంత్రి గారు, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఫోన్ చేసి, ఇవాళ మీరు చెక్కులు ఇవ్వద్దు, ఆ ప్రోగ్రాంకి నేను అటెండ్ అవుతా ఖచ్చితంగా, ఎమ్మెల్యే గారు కాదు నేను కూడా వచ్చి ఇస్తా అని చెప్తే సరే అని మంత్రిగా నేను గౌరవించి ఓకే తను ఎప్పుడు వస్తే అప్పుడే పెట్టుకుందామని చెప్పి నేను గౌరవించి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత వచ్చి వాళ్ళు కలిసి చెప్ప ఇవ్వాలన్నా వద్దాం, yes welcome as a minister, నువ్వు కూడా రా, కలిసి ఇవ్వండి, మేము కూడా కలిసి ఇస్తాం, అందరం కలిసి ఇద్దాం చెక్కులు ప్రజలకు ఇచ్చేది. కానీ ఎవ్వరికీ తెలియకుండా రాత్రి పన్నెండు గంటలకి ఎంఆర్ఓతోని చెక్కులు పంచేయాల్సిన అవసరం ఏంటిది? ఎందుకు పంచిరు? ఎందుకంటే రేపు కౌశిక్ రెడ్డి వచ్చినప్పుడు మీకు వీడియో చూపిస్తా, మంచి సబ్జెక్ట్ అడిగిరు. కౌశిక్ రెడ్డి వచ్చి రేపు ఈ లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారం మీరు ఇస్తా అన్నారు కదా, ఎందుకు ఇయ్యలేదు అని అడుగుతారని భయపడిపోయారు. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను, నేను చెప్పింది కాదు, ఈ ఈ ముఖ్యమంత్రి గారు చెప్పిన వీడియోనే మీకు ఇప్పుడు వినిపిస్తా, ఒక్కసారి ఈ వీడియో వినండి.
కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మిలో ఎంత వస్తుందో మా పిల్లలు చెప్పాలి, వయసులో ఉన్నారు. ఎంత వస్తుంది? లక్ష కదా. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యంలో లక్షతో పాటు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తాం.
ఇది నేను చెప్పింది కాదు కదా సీను, ఇవాళ వాళ్ళ ఆనాటి ఉన్న పార్టీ పిసిసి ప్రెసిడెంట్ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు, ఆ లక్ష నూట పదహారులతో పాటు మీ తులం బంగారం ఎక్కడుంది అని అడుగుతాను ఒక భయంతో దొంగసాటుగా చెక్కులు పంచిర్రు. ఇలా నా ఆరోపణ ఏముంది, ఇప్పుడు దాంట్లో నుంచి నాకు బెనిఫిషియర్స్ వచ్చి నాకు కంప్లైంట్ చేసారు, ఏది అక్కడ స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారు డబ్బులు తీసుకొని రాత్రి పన్నెండు గంటలకు చెక్కులు ఇచ్చిరని. మరి ఆ డబ్బులు ఆ ఎంఆర్ఓ తీసుకుందా లేకుంటే ఆ డబ్బులు వసూలు చేసి మంత్రి ప్రభాకర్ గారికి ఇచ్చిర్రా? మరి జవాబు చెప్పాలి కదా. ఇప్పుడు రాత్రి పన్నెండు గంటలకి ప్రజా సొమ్ముని పంచే అధికారం ఎవరికైనా ఉందా? స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా నేను, లోకల్గా ఉన్న మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు సిస్టమ్ ఉంది కదా, డెమోక్రటిక్ అనే విధానంగా ఉంది కదా. నేను కూడా బాజాబ్తూ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు ఆ రివ్యూ మీటింగ్లో కూడా నేను ప్రస్తావించిన, గౌరవ మంత్రివర్యులు దయచేసి మీరు ఆ చెక్కులు మా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆ చెక్కులు ల్యాప్స్ అవుతూ ఉన్నాయి, దయచేసి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తే మీరు మేము పంచుతామని చెప్పి గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా చెప్పినాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా తప్పకుండా మేము కలెక్టర్కి చెప్తామని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత కూడా ఈ ప్రోగ్రాం లేకుండా రాత్రి పన్నెండు గంటలకి పోయి పంచాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది నా ఆరోపణ.
అంటే మీరు ఒక ఆరోపణ చేయడం జరిగింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడానికి డబ్బులు తీసుకున్నారు, ముడుపులు తీసుకున్నారు అనేటువంటి మాట. ఆ విషయంలో ఏమన్నా మీరు ముందుకు పోదలుచుకున్నారా బాధితులను పట్టుకొని?
ఆల్రెడీ నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చిన, రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన, ఏమని ఇవాళ మీరు ఎంఆర్ఓ గారు డబ్బులు తీసుకుర్రు బెనిఫిషరీస్ దగ్గర, ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలి అనేది నేను బాజాబ్తూ కలెక్టర్ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చిన. కలెక్టర్ గారు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, చూస్తాం, రాత్రి పన్నెండు గంటలకు ఎట్లా పంపించాం వెయిట్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ వాళ్ళు రాకుంటే ఖచ్చితంగా ఏ బెనిఫిషరీస్ దగ్గర అయితే వాళ్ళు డబ్బులు తీసుకురో పూర్తి లిస్టు మా దగ్గర ఉంది. ఆ బె బెనిఫిషరీస్ని లైవ్గా తీసుకొచ్చి అవసరమైతే తెలంగాణ భవన్లోనే మీటింగ్ పెడతాం, ప్రెస్ మీట్ పెడతాం.
నిరుద్యోగులను ఆ కేంద్ర బిందువు చేసుకుంటూనే ఈ ఎలక్షన్స్ నడిచి నడిచిన అనడంలో ఖచ్చితంగా అతిశయోక్తి కాదు. ఉద్యోగాలు నింపలేదు బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అనేటువంటి మాటను అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆరోపించినటువంటి మాట. నిజంగానే ఉద్యోగాలు నింపలేదా? మీరు ఏదో చేతిలో పట్టుకొని ఇంతసేపు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఎన్ని ఉద్యోగాలు నింపారు? ఎంతమందికి ఈ యొక్క నెలలో జీతాలు వేసి వేసినటువంటి పరిస్థితి సర్కారు?
శ్రీనివాస్ గారు, మీకు ఒకటే మాట చెప్తున్నా, పదే పదే ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు జేఏసీ చైర్మన్ అని చెప్పుకుంటున్న కోదండరామ్ గారు పదే పదే ఎన్నికలలో ఈ పదేళ్ళల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది మేము బి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఉద్యోగాలు ఇవ్వలే అనేది వాళ్ళు చెప్తారు. మరి నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఇగోండి యావత్ ఈ ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ది, ఇప్పుడు ఈ ప్రభుత్వం జీతాలు ఇచ్చిన డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చిన ఈ లక్ష ఈ లక్ష అరవై వేల మందికి అరవై లక్ష అరవై వేల ఇగోండి మీరు చూడొచ్చు, ఇది నీకు చూపిస్తా, ఈ లక్ష అరవై వేల ఎనభై మూడు మందికి వీళ్ళు డబ్బులు వేసినట్టు చూపిస్తూ ఉన్నారు. మరి మేము ఈ లక్ష అరవై వేల ఎనభై మూడు మందికి మేము డబ్బు మేము ఉద్యోగాలు ఇస్తేనే కదా వాళ్ళు డబ్బులు వేసింది. మరి దాంతోపాటు నలభై రెండు వేల ఆరు వందల యాభై రెండు ఇవి ఆల్రెడీ పైప్ లైన్లో ఉన్నాయని ఈ ప్రభుత్వమే చూపించింది. అంటే మేము ఉద్యోగాలు ఇచ్చినట్ట ఇయ్యనట, అంటే దీనికి వీళ్ళు అబద్ధాలు చెప్పినట్టా లేదా? నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, ఈ భారతదేశంలో కాంగ్రెస్ పరిపాలిస్తున్న రాష్ట్రాలు కానివ్వండి, బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాలు కానివ్వండి, ఏ ఒక్క రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు ఇచ్చినట్టు ఈ దీనికంటే ఎక్కువ ఉద్యోగాలు గవర్నమెంట్ ఇచ్చుంటే నా ముక్కు భూమికి రాకుదా? ఈ ఛాలెంజ్కి ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా? ఈ ఓపెన్ ఛాలెంజ్కి నేను కాంగ్రెస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ నా సవాల్ విసురుతా ఉన్నాను.
ఇదే సందర్భంలో తెలంగాణకు సంబంధించిన కొత్త సర్కారు ప్రజాపాలన పేరు మీద అభయహస్తం ఫామ్స్ని అయితే తీసుకుంటున్నారు. మీరు మొదటి రెండు రోజుల్లో మూడు రోజుల్లో ఉన్నట్టున్నారు, మీరు కూడా ఫామ్స్ స్వీకరణలో ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఉంది? అసలు ప్రజలలో నమ్మకం కలుగుతుందా ఆరు గ్యారెంటీల అమలు విషయంలో?
మీకు ఒకటే చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఆరు గ్యారెంటీలు కావు, ఫోర్ ట్వంటీ గ్యారెంటీలు ఒకటి. రెండోది సబ్జెక్ట్ ఏంటంటే, నేను ఒకటే అడుగుతున్నా సీను నీ ద్వారా, ఇలా పెన్షన్కి అప్లికేషన్ తీసుకుంటారు వాళ్ళు. ఆల్రెడీ పెన్షన్ అనేది సిస్టమ్ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నలభై ఐదు లక్షల మందికి పెన్షన్ గౌరవ ముఖ్యమంత్రి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇస్తాను. నువ్వు నాలుగు వేలు ఇస్తాను కదా, రెండు వేలు నుంచి చక్కగా నాలుగు వేలు కొట్టరాదు అకౌంట్లకి, మళ్ళీ దానికి అప్లికేషన్ ఎందుకు? ఇలా రైతు బంధుకి నువ్వేమని చెప్పినావు? ఇలా అది కూడా చూపిస్తాం మీకు. ఇవాళ రైతు బంధుకి తను ఏమని చెప్పిండు? ఈ పది ఇది వినండి ఒక్క నిమిషం, ఇది కూడా వినాలే మీరు. ఇవాళ రైతు బంధుకి ఏం చెప్పిండు ముఖ్యమంత్రి?
సోనియమ్మనే రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా పదిహేను వేల రూపాయలు, నువ్వు పదివేలు పిచ్చమేస్తే మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం.
వినండి. ఇవాళ వాళ్ళ ముఖ్యమంత్రి ఏమని చెప్తుండు? ఇలా ఇవాళ దాకా రైతు బంధు ఎందుకు ఇయ్యలే? ఇలా ఒక్క రైతుకి ఇలా రైతు బంధు ఎందుకు ఇయ్యలేదని నేను అడుగుతున్నా. నువ్వు ఇవాళ దాకా సిస్టమ్ రెడీ ఉన్నాక అప్లికేషన్ ఏంది బ్రదర్? అసలు వాళ్ళ ఎంత వాళ్ళకి అసలు ఏం చేస్తుర్రో తర్వాత వాళ్ళ అప్లికేషన్ ఫామ్లో మీరు చూసి ఉంటారు నిన్న సోషల్ మీడియాలో కూడా, నా దగ్గర ఇప్పుడు ఇమీడియట్గా లేదు లేదు కానీ వాళ్ళు మీరు చూసి ఉంటారు, అప్లికేషన్ ఫామ్లు రోడ్ల మీద పడేసిపోతూ ఉన్నారు. ఇది ప్రజా పరిపాలన. వాళ్ళకి కేసీఆర్ గారికి డిఫరెన్స్ ఏంటంటే, కేసీఆర్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము వాళ్ళు ఒక్క ఆఫీస్ పోకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేటట్టు ఒక కాగితం లేకుండా కూడా ఇచ్చింది మా ప్రభుత్వం. ఇవాళ ఆఫీసుల చుట్టూ తిప్పుతుని లంచాలు తీసుకుంటున్న ప్రభుత్వం వీళ్ళ ప్రజాపాలన ప్రభుత్వం అవుతా ఉంది. రాబోయే కాలంలో సరే ఇప్పుడు వాళ్ళ హనీమూన్ పీరియడ్లు ఉన్నారు, మేము ఎక్కువ మాట్లాడితే వాళ్ళారే ఎందుకు ఉలికి పడుతుర్రు అని వాళ్ళు అంటారు. ఓకే, మేము ఎవరం ఉలికి పడతలేము, ఉన్న సిస్టమ్ని మీరు కంటిన్యూ చేసి ఇవ్వండి అని మేము కోరుతున్నాం అంతే. పదే పదే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వీళ్ళు ఇస్తారని నేను ఆశిస్తా ఉన్నా. ఇవ్వకపోతే వంద రోజుల తర్వాత మేము కూడా మాట్లాడతాం.
కరీంనగర్ పార్లమెంటు పరిస్థితి ఎలా ఉండబోతుంది? కేవలం మూడు నియోజకవర్గాలు మాత్రమే అధికారంలో, గతంలో అధికారంలో ఉన్నటువంటి మీ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి, హుజురాబాద్, కరీంనగర్ అండ్ సిరిసిల్ల. ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఎంపీ ఎలక్షన్స్లో?
హండ్రెడ్ పర్సెంట్ కరీంనగర్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటేనే కరీంనగర్, కరీంనగర్ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే కరీంనగర్. ఖచ్చితంగా కరీంనగర్ పార్లమెంట్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరబోతా ఉంది. మొన్న మేము గెలిస్తే ఆ ఏడు సెగ్మెంట్లో మూడే ఎమ్మెల్యేలు గెలవచ్చు, కానీ ఓవరాల్ ఓట్లు లెక్క పెడితే మేమే ఐదు వేల ఓట్లు ఎక్కువ ఉన్నాం. ఖచ్చితంగా లక్ష పైచిలకు మెజారిటీతోని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ జెండా ఆడ ఎగిరైపోతా ఉన్నాం.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గెలిపించే కంటే ముందు మీరు చాలా హామీలు అయితే ఇచ్చినటువంటి పరిస్థితి. మీరు అలాగే మీకు సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెయ్యి కోట్ల రూపాయలు అని చెప్పేసి చాలా తిరుగుతూ ఉన్నాయి. మీరు ఇప్పుడు ఆ పనులను చేయాలంటే అధికారంలో లేనటువంటి పరిస్థితి, ఎట్లా చేయగలుగుతారు? ఎట్లా మీరు దాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేయగలుగుతారు అభివృద్ధి విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ పనులు ఏవైతే చేస్తా అని చెప్పిండో మా ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే చేస్తా అని చెప్పిన నంబర్ వన్. సరే, దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం రాలేకపోయింది. కానీ హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈ ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా వీలైనంత వరకు పోరాడతా, వీలైనంత వరకు ప్రతి మంత్రిని కలుస్తా, ప్రతి వ్యక్తిని కలుస్తా. మా డెవలప్మెంట్ కోసం వెనకాడేది లేదు. దీనికోసం ఏ మంత్రినైనా కలుస్తాం, డెవలప్మెంట్ చేయాలని మా వంతు మా వంతు రిప్రజెంటేషన్ ఖచ్చితంగా హుజురాబాద్ ప్రజల పక్షాన ఉంటుంది.
రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఇట్లనే కౌశిక్ రెడ్డి ఉంటాడా, లేదంటే అధికార పార్టీలోకి ఏదో ఒక మాట ఎక్కువ వినబడతా ఉంటుంది, అభివృద్ధిని కోరుకొని మాత్రమే పార్టీ మారుతున్నాం అనేటువంటి మాటలు, అట్లాంటి పరిస్థితి ఏమన్నా చూడబోతున్నామా అని?
శ్రీను గారు, మీకు ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు చెప్పినా, నా గొంతుల ప్రాణం ఉన్నంత వరకు నేను కేసీఆర్ గారితోని కేసీఆర్ గారి కుటుంబంతోనే ఉంటాను. ఈ పార్టీ మారాల్సిన అవసరం మాకు లేదు. కేసీఆర్ గారు కేసీఆర్ గారు లాంటి లెజెండరీ నాయకుడి కింద పనిచేసిన తర్వాత ఇంకెవరి కింద పనిచేయబుద్ధి కాదు. ఎట్టు పరిస్థితిలో పార్టీ మారే ప్రసక్తే ఉండదు. ఖచ్చితంగా ఏమైతుంది, ఐదేళ్ళు ప్రతిపక్షంలో కూర్చుంటాం, ప్రతిపక్షం పాత్ర పోషిస్తాం. మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్దే కదా. ఐదేళ్ల తర్వాత ఏం తొందర ఉంది భయ్? నేను యంగ్స్టర్ని, నా ఏజ్ ముప్పై ఎనిమిది ఏళ్ళు, బోలెడంత నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంది, ఇంకా ఎందుకు తొందరపడతా?
చివరగా మీరు మదురై కోర్టుకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మాణిక్యం ఠాకూర్ ఒక మాట మీ ఇద్దరికి, ఒకటి సుధీర్ రెడ్డి ఫోటో మీ ఫోటోను కలిపి పెడుతూ కోర్టుకు రా లాగాననేటువంటి ఒక ఆనందాన్ని అయితే వ్యక్తపరిచినటువంటి పరిస్థితి, ఎందుకు అట్లాంటి పరిస్థితి క్రియేట్ అయింది అసలు?
మీకు క్లియర్గా చెప్పిన శ్రీను గారు, అది నేను సుధీర్ రెడ్డి గారు ఇద్దరం కలిసి చేసిన సబ్జెక్ట్ కాదు. అది కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వెంకటరెడ్డి గారితో పాటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని మేము ఎండార్స్ చేసినాం. నీకు అంత నీతి నిజాయితీలో ఈ మాణిక్ ఠాకూర్కి ఉండుంటే మరి అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అస్సలు చేసిన ఆరోపణలు చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని రాజగోపాల్ రెడ్డి మీద వేయాలి కదా, మా మీద కాదు కదా. మేము కేవలం వాళ్ళు చెప్పిన మాటలకి మేము ఎండార్స్ చేసినాం. వాళ్ళ మీద వేయకుండా నువ్వు మా మీద వేసి మీ చెప్పింది మీ పార్టీ నాయకులే బాబు, మేం కాదు. అదే ఆయనకు తెలియకుండా దాని వీడియో కూడా నేను కూడా రిటర్న్ ట్వీట్ చేసిన, ఆ వీడియో కూడా ట్వీట్ చేసి చెప్పడం జరిగింది. ఫస్ట్ వాళ్ళదేందో జవాబు చెప్పమని చెప్పింది. ఖచ్చితంగా వాళ్ళ పార్టీ నాయకులు, కానీ ఖచ్చితంగా నేను వాళ్ళు చెప్పింది నిజం కావచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంది, ట్రూత్ will prevail.
ఇది ఆ padi kaushik reddy చెప్తున్నటువంటి. ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు నేను ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి కృషి చేస్తానని, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీ స్థానాన్ని లక్ష మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటుంది అనేటువంటి మాటనైతే ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, Tolivelugu, హైదరాబాద్.